ఏం పనిపోతుందా అనుకుంటావు, అదే మంచిగా పోతుంది అనుకుంటా. ఆడికి పోయినాక ఏదైనా చెట్టు కట్టెలు రాళ్ళు కూడా ఉందనుకో, అవన్నీ కూడా పడుతుంది.
అయ్యో.
ఎందుకు కూడా పడుతుంది చెప్పాలా? నా మీద కోపం అంతా దాని మీద చూపిస్తుంది అట్లా. అందుకొరకే నేను తప్పకుండా మళ్ళీ మేడం నీళ్ళు ఇస్తా మర్చిపోరా.
అక్క మైసమ్మ తప్పక ఇల్లు ఇస్తానని నువ్వు అంటున్నావు.
అరమూడు గడియలమ్మ నాకరా, అయ్యో ఇద్దరు లోపలనే నాకు, అయ్యో నీలమాయమయ్యి నాక. ఓ చక్కని కూడా కాలదెత్తానాక, సెలవైతే రాలేదెత్తానాక. అయ్యో రమూడు గడియల కనక, అయ్యో ఎదురు లోపలనే నాకు, అయ్యో దాగోని ఉండరాదే నాక.
తమ్ముడా మల్లయ్య ఇవాళ ఏడు ఆడు ఆడు మొగల కొట్లాడంటే తమ్ముడు నేనటువంటి ఎంత పని లేకమైతే గట్టు ఎక్కుమంటే వచ్చి దిగుమంటే దిగు తమ్ముడా మల్లయ్య. రాత్రి రాత్రి కొట్లాడుకుంటే పొద్దున్నాక కలిసి ఉండాలి, పొద్దున్నాక కొట్లాడుకుంటే రాత్రి కలిసి ఉండాలి తమ్ముడా మల్లయ్య. పర్వతాల మీదికి రా నా తమ్ముడు,
అయ్యో పర్వతాల మీదకి రా నా తమ్ముడు,
మర్రన్న పూరోరి నా తమ్ముడా.
నువ్వు మర్రన్న ఓవరోరే నా తమ్ముడా.
అయితే తప్పకిస్తావా?
తప్పకిత్త తప్పకిత్త.
తప్పకుండా నీళ్ళు ఇస్తావు. మరదలు అటువంటి నీళ్ళ తప్పక నీళ్ళు ఇస్తారా తమ్ముడా? ఆరుమూల కొట్లాడ అతను సతిపుత్రుడు ఒక్కడే చేస్తాడు గొల్లొక మెచ్చునంటున్నావు. గట్టు కంటే ఎక్కువైతే గట్టు ఎక్కువనే ఎక్కువ గట్టు దిగుమని దిగు తమ్ముడా మల్లయ్య. అటువంటి అర్ధాంతో నెసరగా ఎందుకు వెనుక మరి పొమ్మంటున్నావు. అక్క నేను చెప్పే ఇంటలేవా అని అగ్నమైన కోపానికి వచ్చిన భగవంతుడు మల్లయ్య. అసికి దేవుడు పెట్టినా
60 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 60. దండరేఖాలే అందుకున్నాడా, గిర్రా గిర్రా రోజు పడబట్టేరా.
ఏం చెప్పాలంటే అర్థం కావట్లేదు.
ఏం చేయమంటావు మరి? భాష
గిరగిర
ఏ
ఏనుగంతా
ఎనగదాలే బాధమైతేనా ఎన్నో విధాలే దేవుడు పెట్టేనా ఎముకల పకాలు వైరుగా కొట్టేనా. ఏ
రాజు తమ్ముడు మల్లయ్య నాడు ఏనుగంత పాదం తీసి ఎద మీద పెట్టేటి వరకల్లా ఏమంటున్నది ఆడిపిల్ల మైసాసూరి?
రమ
తమ్ముడా తమ్ముడా దాయగల్లా తమ్ముడా,
తమ్ముడా దయగల్లా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా దాయగల్లా తమ్ముడా,
తమ్ముడా రా తమ్ముడా దయగల్లా తమ్ముడా
నేను ఇంత కోపమంటరా నాకు తెలియలేదురా,
ఇంత కోపమంటారా నాకు తెలవలేదురా.
నేను గంత పాదము ఎదా మీద పెడతారా,
ఏ రోగంతా పదము ఏదో మీద పెడతారా.
ఎముకలు బొక్కలురా పల్లా ఇరిగినా కళ్ళల్లానే కోపము కడుపులోనే దించవా, సాలించు సాలించరు
ఏం గారు కలరా పల్లా పల్లా ఎరిగినా కళ్ళల్లా నీ కోపము కడుపులాగే దించవా. సాధించు సాధించరు కోపాలు సాధించవా.
కోపాలు సాలించవా, నేను గంత పదము ఎదా
ఏ రోగంతా పదము ఏదా మీద తీయవా.
తమ్ముడా మల్లయ్య నువ్వైనా కానీ ఏనుగంత పాదం తీసి నాయన మీద పెట్టేటి వరకల్లా నా ఎముకలు బొక్కలు పళ్ళ పళ్ళ ఇరుగుతున్నాయి తమ్ముడా మల్లయ్య.
ఏ
ఆరారు 12రా 12 దగ్గర
ఆరారు 12రా 12 ఏళ్ళ దగ్గర
ఈ చెరువు మీదరా నేనన్నానే ఉండరా, నీళ్ళన్నానే కాదు
ఈ చెరువు మీద నేనన్నానే ఉండరా నీళ్ళల్లానే కాదురు మాయం చేసుకోవురా.
మాయం చేసుకో తమ్ముడా.
ఏ ఏ
ఆరారు 12 అటువంటి ఏనాడు 12 ఏళ్ళ దాకా చెరువు మేము ఉండకమంటే ఉండ తమ్ముడు అంటున్నాం.
ఆ
12 12 24 ఏళ్ళ అటువంటి పాతాళలోకం నొక్కుతున్నాడు పరమాత్ముడు మల్లయ్య.
ఆ
చెప్పిన విధంగా ముక్కాల 3 గడియలు దాగుని ఉండమన్నాడు.
ఆ
ఆనాడు కనుకనే అటువంటి మైసూరి కనుక 7 వరకుల కింద 7 కింద ఏనాడు దాగుని ఉన్నది.
ఆ ఏ
మల్లయ్య అటువంటి నీళ్ళు బాగా చేసిన ఉచ్చారికి ఎందుకని ఉచ్చ మీదకి విలువలే కొట్టుకుంటున్నాయి.
ఆ
మల్లయ్య అతని మెచ్చుకొని పొన్నవాడు వృక్షం మీద కూర్చొని ఉన్నాడు.
ఆ
ఆ మేడలమ్మ బంగారు బండ పట్టుకొని ఎండు చుట్ట పట్టుకొని అడుకుంటా అటువంటి పాడుకుంటా కనుకనేమి
ఆ ఏ
కట్టలెక్కింది ఆ మేడలమ్మ.
ఆ రమ
అమ్మా
ఏ
చెరువు లోపల చూస్తుంటే ఉచ్చారికి ఇంకేది వచ్చలేదు మీకేంది పాపకారికి ఒల్లైన పాపిష్టి గొల్లైన నిన్ను సరి గడ్డ పెట్టి పుట్టిండు. అయ్యటి రకాలు ఎంత కొట్టి పుట్టిండు, అంశాలు కూలగొట్టి పుట్టిండు, పోయేడు వల్ల పొరిగి పెట్టి పుట్టిన.
ఆ ఆ
అరే పాపగారి గొల్లైన పేరట నీళ్ళకంట వద్ద కలిసి అటువంటి కలిగి సోనాల బాయిలో పడలేవు. మరి అటువంటి ఏడేళ్ళ కాలం పోతే ఏటీలు వెళ్ళి ఎల్లవారేది నందులో మనలేదు సత్యం తప్పిందన్నదే.
ఆ ఏ
అరే ఇక్కడ కాకపోతే అటువంటి చిన్న గంగ పెట్టుకో నీళ్ళు తీసుకొస్తా, చిన్న గంగలు దొరకపోతే పెద్ద గంగ పెట్టుకోతా, అక్కడ నీళ్ళు దొరకపోతే తాత మంచి కొండలకు కొమ్మ దులుపుకొని కోటి ఉత్కని ఎత్తనా అని ఆకు దులుపుకొని 60 బిందెలు నీళ్ళు తీసుకొస్తానని అటువంటి గంగ బాటలు పట్టుకొని మేడమ్మ పోతుంది. గంగ బాటలు పట్టుకొని మేడమ్మ పోతుంటే భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య కళ్ళ చూసిండు. మరి అటువంటి ఏనాడు అక్క మైసమ్మ మరదలు వెళ్ళిపోయింది రమ్మన్నాడు. చెరువు కట్ట కావలి పెట్టింది. ఎప్పటో చెరువు లోపల నీళ్ళు చేసిండు భగవంతుడు మల్లయ్య. ఓ అవతారం ఎత్తుకొని ఓ గంగ బేటికి రానవచ్చేనా, గంగ బేటికి రానవచ్చేనా, నట్టనాటి రోగంగా
గంగవేడి గీరానే వచ్చేనా, గంగవేడి గీరానే వచ్చేనా, నటాడి రోగంగా లోపాల ఉన్నది వద్దివాని వృక్షమిదారా దేవుడన్నానే అలవటేనా, అడ్డం జారేడు పొడవు మోరేడు పిల్లి చుట్టూ పిల్ల వంటోరా కట్ల కొర్రాతో కర్రె పోరాని కర్రె పోతా పోరాని అవుతారు అవసరమైతే దేవుడు ఎత్తేనా చిన్నవాడు దేవుడు మల్లన్న. ఏ ఎలుగెత్తే గీగాలు పెట్టేనా గీగాలుగా తప్పుడైతేనా గంగాదేవి రాజుల పెట్టేనా
గిగలుగా సప్పుడైతేరా ఎవరి మాటలు అంట ఉన్నాయి.
ఏమని మాటలు అంటా ఉన్నది.
కొడుకు మల్లయ్య నా యొక్క వేడికి వచ్చిండు, చిన్నమ్మ గంగదేవి అని పేరు పెట్టి పిలుస్తున్నారు.
ఆయే
ఇక కొడుకు బయటికి రానే వచ్చేనా,
సర్వబేడికి రానే వస్తేనా
అయ్యో కొడుకారా నాదే కొడుకారా
అయ్యో కొడుకారా నాదే కొడుకారా
ఏ కొడుకారా నాదే కొడుకారా
అయ్యో కొడుకారా నాదే కొడుకారా పర్వతాల మీద కదూరా
పర్వతాల వాడయ్యారా నువ్వు నా యొక్క వేడికి ఎందుకు కొరకారే
నన్నే నాగుడు బేటీకి ఎందుకు కొరాకు
ఎందుకు కొరకు అని
ఎందుకు కొరాకు నువ్వే వతీవి
మిత్రుడు కొట్టినాడా నా కొడుకా,
నా తమ్ముడా
మిత్రుడు కొట్టినాడా నా కొడుకా.
ఇంద్రుడు కొట్టినాడా నా కొడక.
ఓ కొడుకా మల్లయ్య, నువ్వు పర్వతాల మీద ఉండేటి వాడివి, చిలుకలతోని ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా హంసలతోని ఆటలు ఆడుకుంటా ఉండేటి వాడివి కొడుకా మల్లయ్య. ఈ రోజు నిన్ను మిత్రుడు కొట్టిండు, శత్రువుడు కొట్టిండు, దొంగ దొంగ ఎవడు కొట్టిండు తప్పు కొడుకా మల్లయ్య. ఆ యొక్క గంగ వేడికి నువ్వు ఎంత కొరకు వచ్చినావు, ఏమి ఆపదలు వచ్చినాయిరా నా కొడుక మల్లయ్య.
రమ
తల్లి గంగదేవి అమ్మ
ఏ
వారి వారి కొట్టలే పగవారి కొట్టలే ఇతరులు శత్రువులతో దొంగ లాస్కరి ఉన్నాడు గురుడు పురవరుడు ఎవరు కొట్టలేదమ్మా.
బంద్ చేయి. తీసే మంచిది.
ఆ
వండి నీ కోలు అమ్మా దాని మాటలు చెప్పరాని చెప్పని చెప్పింది. పెట్టిన పేర్లు పెట్టింది.
ఏ
తల్లి గంగదేవి గంట వస్తుంది. 3 గడియలు గంగ లోపలైన గంగ లోపల నువ్వు దాగోని ఉన్నట్టు ఉంటే గంగ లోపల ముత్యాలు మాయం చేస్తానే నా తల్లి లేదు. గంగ లోపల అరగంట సేపు అటువంటి కోడలు మేడమ్మ వచ్చి వెనుక పడిపోయేదాకా అర మూడు గడియలు దాగోని ఉండు.
అర మూడు గడియలు కాదు, అర నిమిషం కూడా జాగుండా కొడుకా మల్లయ్య. తప్పకుండా కోడలు మేడలమ్మకి నీళ్ళు ఇస్తా.
ఏమన్నావు? అర మూడు గడియలు కాదు, అర నిమిషం కూడా దాగోని ఉన్నావా?
అర నిమిషం కూడా జాగుండా.
మరి ఎందుకు ఎందుకు?
30 సెకండ్స్. ఎందుకొరక? ఎందుకొరకంటే అరే నువ్వేంద్రా, నువ్వు కన్న కడుపుకు నువ్వు ఎప్పటికైనా నువ్వు నా వన్వే, నేను నీ వన్నే.
అరే కోడలు ఎక్కువ నేను ఎక్కువను. అవు
నా కోడలు పరాయింటి పిల్ల కాబట్టి ఆమెను ఎప్పటికీ మంచిగా అరుచుకోవాలి, మంచిగా చూసుకోవాలి.
ఎందుకో?
ఎందుకొరకంటే నా కాళ్ళు ఎల్లు వంకరై, ముక్కు చిన్నగా, కాళ్ళు రెక్కలు చిన్న, మూతి పెద్దగా, అన్ని పెద్దగా అయినాడు, చెవులు చిన్నగా, చెవులు పెద్దగా అయినాడు.
మూతి పెద్దగా.
ఆనాటికి నేను మంచాన పడ్డ రోజుకు కోడలా కోడలా గురిగడల్ని ముత్యాలు తీసుకొచ్చిన అంగిట పోయమంటే తీసుకురామంటే ఏమంటది? ఇప్పుడు నేను నీళ్ళు ఇచ్చి మంచిగా కార్చుకున్నట్లయితే అత్తమ్మ తాగు తీసుకో, నీకు అన్నం కూడా ఎత్తా తిను, అన్ని పెడతా, నువ్వు చేయరాని చేసి అన్ని పెడుతుంది.
ఏమంటది?
ఒకవేళ ఇప్పుడు నేను నీళ్ళు ఇవ్వకుండా మరగొట్టినట్లయితే అబ్బా నా కోడలు ఇట్లా ఇట్లా చేసిన, నా అత్తకి ఇట్లా చేసేయిందని అప్పటికి ఐదు నాడు ఆగిన వాయే అత్త అంటది.
నా అత్త
అబ్బా.
నిజమే అంతే.
అందుకొరకే ఇప్పుడు నీళ్ళు ఇచ్చి మంచి అందుకొరకే చేస్తుంది.
అందుకే అన్ని పనులు చేస్తుంది ఇప్పుడు.
ఆమె ఎట్లా చేస్తుంది, నేను ఎట్లా చేస్తున్నా.
నిజమే.
అరే అలా కోడలే నువ్వేంరా బంద్ దండం పెడతా.
అయితే కోడల అటువంటి ఏనాడు కనుక ముడతలు పడి కేదాకు పుట్టినప్పుడు కూర్చుంటారు ఎవరు అన్నాడు, లేతే కూర్చుంటారా అన్నాడు. కోడల కోడల కొడుకు పెళ్ళవాగా అటువంటి కొన్ని లిల్లి అంటే ఐసనాడు అయిన అత్త అని పెట్ట పెడతానంటున్నాడు. అమ్మా ఒకవేళ నువ్వు నిల్లు ఇచ్చినట్టు ఆడదాని కింద ఓడిపోగలం వస్తుంది. అర మూడు గడియలు దావోను ఉండు అన్నాడు మా దేవుడు మల్లన్న. మరి నీ తోని మంచి మాట ఉన్న సరే లేకున్నా సరే కొడుకు మల్లయ్య కోడళ్ళతో మంచి మాట ఉండాలని ఆ గంగాదేవి ఏనాడు వరకిందో.
మరి వెళ్ళిపో.
అమ్మా నా మాట ఇంటలేవు కాబట్టి నేను అటువంటి ఏనాడు ముక్కు కోసి ముక్కుడి గంగా అని పేరు పెడతానమ్మా. అగో చెవు కోసి చెవిటి గంగా అని పేరు పెడతా. కాలు అటువంటి ఏనాడు కాలు కొట్టేసి కొట్టి గంగా అని పేరు పెడతా. చెవి కొట్టేసి తొండ గంగా అని పేరు పెడతా. అటువంటి పనులు కూడా కొట్టి తొర్రి గంగా అని పేరు పెడతా. నెత్తి కొరిగిచ్చి బోడ గంగా అని పేరు పెడతా. కన్ను కొట్టి గుడ్డి గంగా అని పేరు పెడతా. అగో అటువంటి ఏనాడు పెట్టన్న పేరు నేను పెట్టింది కాక ఈ నక్కపల్లె మీద అటువంటి పడిపోయే పిల్లగాళ్ళకు మనిషి చాక్లెట్ ఇచ్చిన అనుకో, ఇవందాకున్నది అలా బిడ్డ, అలా బిడ్డకు ఒక చాక్లెట్ కొనిచ్చాను అనుకో, ఓ ముక్కిడి గంగి, ఓ తొలి గంగి, ఓ గుడ్డి గంగి, ఓ బోడ గంగి, ఓ కుంటి గంగి, ఓ తొంట గంగి అని పెట్టన్న పేరు నాడు పెడతారు.
వచ్చిందా?
మూడు గడియలు దాగోని ఉండు అన్నదా.
రమ.
అయ్యో కొడుకా మల్లయ్య, నువ్వైనా కానీ నా కన్ను తీసురద్దు, గుడ్డి గంగని పేరు పెట్టుడద్దు కొడుకా మల్లయ్య. నేను నా పన్ను తీసురద్దు, నా తోటి గంగని పేరు పెట్టుడద్దు, చెయ్యి తీసురద్దు, నా గంగని తొండ గంగని పేరు పెట్టుడద్దు, కాలు తీసురద్దు, గుడ్డి గంగని పేరు పెట్టుడద్దు, పేర్లు పెట్టుడద్దు, నువ్వు పిలువరాని పిలుపు పిలుచుడద్దు నా కొడుకా మల్లయ్య. నేను నీళ్లు మాయం చేస్తా కాదురా నా కొడుక మల్లయ్య.
రమ.
అటువంటి జాగోని ఉన్నది వెనుక. భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య. అటువంటి ఏనాడు వెనుక ఉత్కాలు కింద వేసిండు, ఉత్కాలు మీకేసిండు.
ఆ.
ఎండుకాయలు పురుగుల మీద వెలగొట్టుకున్నాడు. భగవంతుడు దేవుడు వద్దువారి వృక్షమని ఉన్నాడు.
ఆ.
మేడమ్మ గంగ బయటకు వచ్చింది, గంగ లోపల చూసుకున్నది, ఉత్కాలు లేవు.
ఏ ఏ. ఆ.
మరి అటువంటి పబ్బ వృక్షం పుట్టింది.
ఆ.
పబ్బ వృక్షం అటువంటి ఏనాడు జీవించి జీవనాడు భగవంతుడు దేవుడు రా అటువంటి ఏనాడు మేడమ్మ మనసు కొండ తోవ పట్టుకున్నది.
ఆ. ఆ.
రామ రామ.
ఆ. ఏ రమ.
కాటమల్లి కొండలకు పోయి కొమ్మ దులుపుకొని కోట వృక్షం దులుపుకొని 60 పిందెలు నీళ్ళు తీసుకొస్తానని అయ్యో అడవి తోవలో బట్టి రామ రామ.
వీడియో తీయమంటావా?
అది బాలగంగ మేడారమ్మ రామ రామ.
లైవా? బ్లర్ వస్తుంది మరి.
ఆ బాలగంగ మేడరమ్మ అడిగితో పట్టుకొని తాత మనసుకున్న తో పట్టుకొని ఏనాడు పోతున్నదో ఆ భగవంతుడు దేవుడు రారాజు వల్ల కన్న విషయండు. ఏ మరి అటువంటి ఎక్కడ తిరిగినా సుఖ నీళ్ళు లేకుండా ఏ పోతే నా పేరు అటువంటి రారాజు వల్ల ఆయన కాదా అని భగవంతుడు దేవుడు ఏమన్నాడు?
ఇది లైవ్ గిట్నే ఉంటుంది. లైవ్ గిట్నే ఉంటుంది.
భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య చిలక అవతారం ఎత్తుకున్నాడు. గొల్లోడ గొల్లోడు అని చచ్చి పేరు నడబెట్టినాడు. అడవి లోపల అటువంటి నిండా పాలు ఎత్తా బొంద పాలు ఎత్తా అటువంటి ఏనాడు కనుక మారు మారు దెబ్బ కొట్ట నా పేరు రారాజు మల్లయ్య కావాలి. గొల్ల వేసము బట్టి నాడు రామ రామ. అయ్యా గొల్ల వేసము బట్టి నాడు రామ రామ. అయ్యా భగవంతుడు మల్లయ్య రామ రామ. అయ్యా పుట్టు పుట్టు ఉన్నాడు రామ రామ. అయ్యా పుట్టువానే గంగుడు రామ రామ. రామ రామ. లోపల చెక్క ముక్కు గొడ్డలు చిన్న ఏడు వందల మంది దుడ్డు కూడా సెలవట్టినాడే. పుట్టుకోనాడు గుణమంది చేసుకున్నాడు. అటువంటి రారాజు వల్ల ఏడు ఖర్చు నగలు చేసుకున్నాడైనా. అయ్యా పొట్టేటి పొద్దురే అయ్యా పున్నావా పోసిన తండ్రి ఏ 62 నాయనా తోలిరా.
62 వచ్చి రేఖలు 32 చంద్ర రేఖల తోటల తలుపు తొలి ఆడ మెరుపులే. అయ్యో నర నరను అంటాడు రామ రామ. దేవుడు గొల్లకీగలు పెట్టినాడు రామ రామ. మరి అంటాడు అనుకుంటే గొల్లకీగలు పెట్టంగా ఆ మేడలమ్మ కళ్ళు చూసింది. అయ్యయ్యో అటువంటి మరి కులంలో ఉంటే బదులు ఆ గూనుమల్ల పోయినకి నన్ను దార పోస్తుంది అని ఆ అన్నదాత అటువంటి ఏనాడు గూనుమల్ల పోయింది దార పోస్తుంది అని ఇటువంటి గొల్ల కులంలో పుట్టినట్టు ఉంటే గొల్లైనకు నన్ను దార పోస్తే ఆయన అటువంటి నేను పెళ్లి ఆడినట్టయితే ఆయన మందని కాస్తూ నేను అంబర్లు మోస్తూ సత్య సర్గం దొరుకు మరింత మోక్షం దొరుకు అన్నది. బామన్న మాటలు భగవంతుడు రారాజు మల్లయ్య అటువంటి సుధులో తెలుసుకున్నాడట. ఓ బా మేరమ్మ, మరి గుణమల్ల పోయిన బదులు గిటువంటి గొల్ల చేసుకుంటే ఆయన మందని కాస్తున్నా నువ్వు అంబర్లు మోస్తావా? నేను మంచిగా లేనా నువ్వేమా ఏనాడన్నావు? నీ లోపల నింద పారి ఎత్త అటువంటి ఏనాడు నింద పారి ఎత్తనని భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య పర్వతారమే ఉన్నా గుణమల్ల పోయి ఎట్లా వెళ్ళ కుట్టారి చేసుకున్నాడు అదే ప్రకారంగా కుట్టారి చేసుకొని అయ్యా బామ గడ్డా గోలురా దేవుడల్లా అయ్యా బానే బానే దేవుడల్లా అయ్యా అచ్చరవాడెక్కడా పోయే పోతాడెక్కడా. అయ్యో నువ్వు చూసినప్పుడు పొడిచెడి పోతున్నా, అయ్యో పొడిచెడి పోతున్నా నేను ఎలా ఉన్నా, నేను ఎలా ఉండినా, నువ్వు అన్న వాడు నాకు నిలువెల్ల గుట్టాలి ఉంటివే.
ఏమైందిరా?
కింద పడ్డది నా కట్టె కింద పడ్డది, నువ్వన్న మాటలకు నా కట్టె కింద పడ్డది, నా గుమ్మడి కింద పడ్డది. నీవన్న మాటలకే నాకు నిలువెల్ల గుట్టాయి లేచింది. నా కట్టె చేతికి గొంగళి భూదాన్ని నాకు కోసి పెట్టినట్టయితే నేను వెళ్ళిపోవాలి.
ఓ గొర్రె తాత,
గొల్లి తాత, గొల్ల తాత నా గొల్లి తాత అయితే ఏమంటది అయితే నా మగలు వెళ్ళిపోతే నేను వెళ్ళిపోవాలి.
ఏ గొల్ల తాత అన్న, గొల్ల తాత అన్న అడుగు ఎలా ఇరవై అది ఎట్టున్నా అసలు వాళ్ళు? అయితే
నువ్వు చూసినప్పుడు పొడిసేడు పొద్దున మెరుగ దియ్యాల పున్న వెన్నెల పూసిన తంగిరి 62 అష్టరేఖలు 32 చంద్రరేఖలతో ఉన్నా. మరి అటువంటి గొల్లైనా చేసుకుంటే ఎంత ముందు ఉండు ఎంతలా ఉండు అన్నావు. అందుకే నాకు నిలువెల్ల గుట్టాయి.
ఏ నేను ఎప్పుడన్నా నేను చేసుకుంటా అని ఎప్పుడన్నా గిరవడానికి అనుకోలే.
ఇంతకుముందు అనుకోలేమా మనసులో?
నువ్వు విన్నావా?
నువ్వు అంతలోపల అనుకుంటే నాకు అటువంటి నాకు తెలియదు అనుకున్నా. అందుకే నన్ను అటువంటి ఏనాడు కనుక నిలువెల్ల కుట్టాలు కొట్టింది, బొమ్మలు కింద పడ్డది, గడ్డ కింద పడ్డది. నా మేకలు వెళ్ళిపోతాయి, నేను వెళ్ళిపోవాలి. మంద చేతులలో పడితే అల్లుకుంటారా?
తీరిందా?
అల్లుకుంటారు. మంగ పెట్టి కుదిరే
నిన్నే బుద్ధి నా ఎవరు పోతుందా?
నానేమో పోతున్నా అంటావు. నువ్వు ఎటు పోతున్నావు? నువ్వు ఎక్కడికైనా, నీ ఎక్కడికైనా కానీ నిన్ను అటువంటి తోవ యాగనివా, దారి యాగనివా? అగో అటువంటి లోపల నువ్వు ఒక్కదానివే ఉన్నావు, నేను ఒక్కనే ఉన్నా. రామ్మ చిన్నారా, ఓ చిన్నారా.
తీరిందా?
నీకు నీ వాళ్ళు లేరు, నాకు నా వాళ్ళు లేరు.
కూర్చో.
నీకు నీ వాళ్ళు లేరు, నాకు నా వాళ్ళు లేరు.
ఇంత లేట్, 9 వరకే అత్త అంటది కదా.
అయ్యో అడిగిన
కూర్చో, బొట్టు పెట్టుకు రావు.
అదే వచ్చినా భగవంతుడు దేవుడు రాజమల్లన్న ఈ ప్రకారంగా అటువంటి నివేళ్ళ కుట్టాది పెట్టుకొని అటువంటి అడ్డమడ్డము తిరుగుతుండు. ఈ గొల్లైన మీరు అన్నవాడి పొరులను అటువంటి ఏనాడు తోవ యాగనిస్తలేడు, దారు యాగనిస్తలేడా అని
ఆడి విల్ల మేడాలమ్మ రామ రామ. లేగలేగ మేడాలమ్మ రామ రామ. లేగలేగ మేడాలమ్మ రామ రామ. ఎడమ చేత కట్టేనట రామ రామ. కట్టే చేతు గిట్టినది రామ రామ. గంగ పూజ నేర్పినది రామ రామ.
అడవి లోపల భగవంతుడు దేవుడు రారాజు వల్ల గొంగళ మీద రేపించుకున్నాడు, గడ్డ చేతికి ఇప్పించుకున్నాడు, గోసి పెట్టించుకున్నాడే. ఆ భగవంతుడు దేవుడు ఆకులు జల్లు అన్నట్టు వేసి చెట్లు బల్లు అన్నట్టు వేసి చెట్లు బల్లు అన్నాయి, ఆకులు జల్లు అన్నాయి. అక్కడిక్కడ చూసిన మేడలమ్మ, ఎక్కడ చూసినా ఎవరు కనబడతలేదు, ఎక్కడ చూసినా ఎవరు కనబడే పోయేసరికల్లా భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య మఠానమాయం అయిపోయిండు.
ఇస్తారు అది ఒకటి ప్లేట్ కప్పక్క ఇస్తారు అద్దు.
అర్ధకోసు దూరం ముంగట భగవంతుడు మల్లయ్య అటువంటి గొల్లోడా గొల్లోడా ఎక్కడే వెళ్ళేరా దిక్కుమల్లె పుట్టుకన్నది. నీ మిసమైన గారి గడ్డి అంటూ రంగలోకి అన్నగల్ల మిసాంబరం పెట్టి తోడు విని జాతికి తినామని తింటానన్నది. నీవు సంగతిని అటువంటి ఏనాడు అన్నగల్ల మిసాంబరం నిలబెట్టుతా అన్నావు.
బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకుని కంకణం కట్టు, కంకణం కట్టవా
నువ్వు అటువంటి నా మిసమైన గారి గడ్డలా వస్తానన్నావు. అడవి లోపల నిన్ను కనుకనేమి అవు అటువంటి ఏనాడు నా అర్థముతో దిమ్మారు పుట్టపోతే నా పేరు దేవరాజు మల్లయ్య కాదా అని అయ్యో దుర్గేశము కట్టినాడు రామారాయ్.
అక్క? బొట్టు పెట్టుకొని కంకణం కట్టు. అన్న వీళ్ళు లైవ్ పెట్టినావు నాకు ఇచ్చినావా?
కాక మీద కాసే కాస పోసిండు, దిండు మీద దిండు, దీనాపు దిండు పెట్టిండు. అయ్యో రారాజు మల్లయ్యను రాజు రాజు.
అన్నకు అలవాటు.
అయ్యో ఒంటి వాడు దేవుడే ఓరారాని ముఖ్యమా. అయ్యో దండి వాడు దేవుడే దాకరానే బిడ్డవా. భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య అటువంటి ఏనాడు కనుక తూకా ఎత్తుకొని,
నాని కంకణం కట్టుకో.
అరే కాసమీనా కాసనే హనుమంత కాసనా. అయ్యో హనుమంత కాసరో దేవుడు అన్నా ఓసనా.
కళ్ళు మూసుకో, కళ్ళు మూయరా.
దిండు మీద దిండునే దీనాబా దిండురా.
ఇప్పుడేనా మొదలు?
అర్ధగంట అవుతుంది.
అయ్యో దీనాబా దిండులో దేవుడు పెట్టుకున్నాడా. ఓ చేతి లోపల బెత్తం చెడు వేసుకుంటూ, ఓ చేతి లోపల ఎట్టి ముళ్ళ వేసుకున్నాడు మల్లయ్య.
మెల్ల మెల్ల.
బాబా గడ్డ గొర్రెలు దేవుడు ఎలా వచ్చినా.
అక్క రాలేదా?
అరే బాబా గడ్డ గొర్రెలు దేవుడు ఎలా వచ్చినా.
వంకాయ తీయమంటావా? తీ. కొద్దిగా అంత ఏంటంతనే వంకాయనే కదా తినుడు.
వచ్చిన మల్లయ్య. అయ్యో ఏ ఊరమ్మా బావనే ఏనా రాజ్యం ఉన్నదా? అక్కడ కాడెక్కడ పోయే భూగాడెక్కడ? అయ్యో అడవిలో కాదని ఆడాసింది
నింపుతలే, ఆయన లైవ్ పెట్టుకున్నాడు.
అయ్యో అడవిలో కాదని ఆడాసింది బాలమాయ్. బామా ఏ ఊరు ఉంది, ఏ పల్లె ఉంది, ఏ రాజ్యం ఉన్నది? అడవిలో కాని ఆడసింది పోరి.
అయ్యా గృహనాథ, అది ఇక్కడికి దగ్గర పర్వతాల కొండలు దాయి ఉన్నాయి.
అవి
పర్వతాల మీద నా యమునికి కుష్ఠాది రోగం పుడితే ఆయన కంట నీళ్లు తీసుకురావడానికి తాత మనుషుకుంటల బయలుదేరి.
అచ్చా. అరే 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 బోసు బోసు సుందరి ఏ బోసు అచ్చా పొడిచే పొడిచే పొట్టోరే మరియు దిగలే
ఏ ఏంది ఏ ఏ
మానస రాలే.
పుణ్యం ఎనిమిది పుట్టిన సంగతి 32 చంద్రరేఖలు, 66
ఆ ఆ
నేను
అష్టరేఖలు.
ఆ ఆ
అబ్బా మేమల్లు ముత్యాలు దౌల పండ్లు దాళింబులు నవ్వుతే రత్నాలు
బ్లాక్ కలర్లో తెచ్చుకున్నాం,
బ్లాక్ కాదు ఇది నేవీ బ్లూ.
అవునా?
గ్రీన్ తెచ్చుకోపోయినా
ముత్యాలకు ముత్యాలు ఉన్నట్టు వస్తుంది.
నాకు తెలుసు నువ్వు అంత మంచిగా ఉంటా.
వెన్ని కూడా గ్రీన్లో పట్టాను.
అబ్బా అబ్బా ఎంతో ముద్దుగున్నావు,
ఇయ్యాల పట్నం
ఎంతో ముద్దుగుంటాను.
అప్పటిది కాదు
ముద్దుగున్నా అటువంటి ముద్దుగున్నావు
గ్రీన్
పింక్.
కాబట్టి అరే నీకు ఎక్కడ పోతుంది?
ఏ నాది ఎక్కడ పోతుందా? నాది ఎక్కడ పోతుందంటే తాత మనుషుకుంటల కంటే నీళ్ళ కంటే బయలుదేరి వెళ్ళిపోతున్నా.
నీకు ఎక్కడ పోతుంది? అయితే
నువ్వేడు పోయేస్తున్నావు అయ్యా?
పాత మనసు కొండలకు అటువంటి వెళ్ళిపోతానంటున్నావు. నీకెందుకమ్మా, నీకెందుకు?
పర్వతాల మీద నా యమునికి కుష్ఠాది రోగం పుట్టింది. ఆయనకు గురిగెడు ఉత్కాలు తీసుకురావడానికి కలికి సోమనాల బావి బయటికి పోతే అక్కడ నీళ్లు దొరకలేవు. అక్కడ నుంచి నల్ల నందలమ్మ చెరువు బయటకు పోతే అక్కడ నీళ్లు దొరకలేవు. ఆంచరెడ్డి గంగ బయటికేనా, గంగ కూడా సత్యం తప్పింది. ఆంచరి తాత మనిషి కూడా పోతే అక్కడ నీళ్లు ఉంటాయని ఆడిపోతున్నా.
అట్లా పోతున్నావా?
అన్న కూసోయ్.
అయితే నువ్వెక్కడ వేయమంటున్నావు?
ఆ?
నేనా? నువ్వు ఎడుగు.
దా ఇట్రా, ఎండ కొడుతుంది ఇట్రా.
నేనా? నాది ఎక్కడన్నా? మరి ఎటు పోతున్నావు అంటావా? నాది అటువంటి ఏనాడు కనుకనే మక్కా మదీనా కోట, మక్కా మదీనా కోట నా పేరు. అటువంటి ఏనాడు కనుకనే నా పేరు మలుకు మల్లోజి.
అగో గట్లుంది, సగం తెలుగు సగం ఉర్దూ.
అరే మా చిన్ననాడు అటువంటి మా అమ్మ పిల్లలు కాకపోతే ఈ గొల్లలు మల్లన్న దేవునికి వేసుకురట.
దించేయాలి.
మల్లన్న దేవునికి వేసుకోగా మాది తుర్కోళ్ళ ఇల్లు, మేము తుర్కోళ్ళ ఇక్కడ మా ఇల్లు, అక్కడనే వాళ్ళ ఇల్లు ఎదురుంది.
వాళ్ళకి ఎదురుగా ఉంది.
అయితే ఏమైందంటే మరి అటువంటి ఏనాడు తెలుగు మల్లన్న దేవునికి పట్నాలు వేసుకుంటున్నారట.
ఒకటేసారి ఆ అంటాడు. మరి మనల్ని చూడంగానే ఆ అంటాడు.
మా అమ్మ ఏమని మొక్కింది, మాకు కొడుకు పుడితే నీ పేరే పెట్టుకుంటే నీ పేరు అటువంటి ఏనాడు తెలుగు లోపల మలుకు మల్లోజీ, మా తుర్క కులం లోపల మలుకు మలుకు మల్లోజీ అని పేరు పెట్టిందమ్మా.
ఎట్ట చూస్తాడు చూడు.
ఆహా, అందుకొరకు పెట్టిందా? అయితే కానీ ఎటు పోయేస్తున్నావు అయ్యా?
నేనా ఇటు పాకిస్తాన్ నేనా?
ఏ పాకిస్తాన్ కాదు,
అరే పాకిస్తాన్ అమ్మా, మా అత్తగారి రాజ్యము పాకిస్తాన్.
పాకిస్తానా?
పాకిస్తాన్ దేశం మీద నాకు రెండు పిల్లలు ఉండే.
ఏ ఇద్దరు పెళ్ళాలు అనద్దు, ఇద్దరు భార్యలు అనాలి.
వెనకొచ్చారు.
అదే ఇద్దరన్న ఒకటే, రెండన్న ఒకటే, తీనన్న ఒకటే, అందుకొరకే దో అన్న ఒకటే. కాబట్టి నా రెండు పెళ్ళాలు పోయినాయి. అటువంటి బక్రీద్ పండుగ పోయినాయి. రమ్య పండుగ వెళ్ళాక రాని పీకమన్నాయి.
అయ్యో ఏం మిగిలినవయ్యా అయ్యో.
అయ్యో ఉన్నాయని విక్కుని వస్తున్నా. అరే టెంపులు నవరత్నాలు వజ్ర వాయుధాలు మహన కుందనములు మరిభూషణములు ఎండి బంగారం గుంజుకొని నువ్వు అత్తేంది రాకుంటేంది అటువంటి నాడు కనుక పైసలు పెడితే గుడిసినారు పిల్లలు వస్తున్నా అని మళ్ళీ అటువంటి ఎండి బంగారు పుల్ల కూడా కట్టుకొని వస్తున్నా. తాత మనసు కొండలు అవతలి పోతున్నా రావమ్మా ఓ బామ నీవు. తాత మనసు కొండలు అవతల మక్క మదన కోట పోతున్నా.
ఎందుకు?
అరే ముక్కు చక్కగా ముందు నరమేమడ దూరం.
ముక్కు ఎడుతుందంట.
అమ్మ దగ్గరనే కూర్చుంటా.
అరే అట్లా కాదమ్మా, తెలుగు వాళ్ళు అటువంటి శ్రీకారికి బయలుదేరిపోయినప్పుడు చేతుల పరిగే చేతి అటువంటి ఏనాడు చిత్తించ పరిగె పట్టుకొని అగో అటువంటి ఆని బుర్రలు నీళ్ళు పోసుకొని నీళ్ళ షికారి కంట పోతారు.
నీ చేతిలో వస్తుంది ఒగ్గోళ్ళన్న.
చేతుల అటువంటి ఏనాడు బుర్రలు నీళ్ళు బుర్రలు ఇంకాలి, చేతుల పరిగే చేతులు ఎండిపోవాలి. అప్పుడైతే తాత మనసు కొండలు అత్తయ్య అన్నాడు భగవంతుడు వల్ల
చెప్తలేదు.
ఏనాడు చెప్పిండో
దద్దో
అయ్యా తాత, నువ్వు ఒకళ్ళు రుణం లోపల పడిపోయేదాన్ని కాదు. నువ్వు చెప్పిన మాట నాతో చెప్పినటువంటి దారి, నువ్వు చెప్పిన దారి నేను మర్చిపోలేను, నేను ఒకళ్ళ బాకీలో పడిపోను.
విష్ణు
నీ చేతిలో ఎట్టి ముందు నాకు అన్నది ఆమె. అరే ఇది నాకిస్తే ఏం అవుతుంది అన్నాడు భగవంతుడు మల్లన్న. ఇది అన్న ఎత్తుకుంటావా?
మొత్తం కదే పట్టు
మోస్తావా? వద్దమ్మా, ఇది మొయ్యవమ్మా, ఇది బాగా బరువు ఉంటుంది.
ఏమవుతా బాగా ఉంది అని
ఏ బాగా బరువు మోస్తావా? వద్దు వద్దనంగా నీతో చెప్పిన బాకీ ఎరుపుకోవాలంటే అటువంటి బాకీలో పడిపోయేదాన్ని కాదు.
ఇప్పుడే ఉందరా? ఏ ఆట
ఈ ఎట్టి ముందు మోసి బాకీ తెరుపుకుంటానన్నది.
నా చేతిని వస్తుంది అన్న పెడతా.
ముంగ ఏడు మళ్ళీ పుష్పాలు బరువు చేసింది మల్లన్న. ఎత్తుకొని ఎంచాడు అడుగున్నాడు అన్ననే, ఎంచుకేడు అడుగున్నాడు అన్ననే. అవి ఏడు పుట్లానే బరువు చేసేనా,
ఊరోళ్ళు
భగవంతుడు రాజు మల్లయ్య.
భగవంతుడే రాజు మల్లయ్య.
ఏడుకోండి ఏడాని ఏడుకుంటే బరువు చేసే వరకల్లా కాలు తెలుస్తలేదు, అడుగు జరుగుతలేదట. అయ్యో ఎడలైన మేడలమ్మ ఓ దేవుడా,
ఓ దేవుడా,
కాదు నారాయణ, అయ్యో బయట పైన చేసినాది దేవుడమ్మా.
ఓ దేవుడా.